Swamiye Saranam Ayyappa. స్వామి మాలధారులకు, భక్తులకు మరియు ఆధ్యాత్మికతలో ఆసక్తి ఉన్న ప్రతి ఒక్కరికి స్వాగతం. ఈ ఎపిసోడ్లో మనం Ayyappa Deeksha యొక్క విశిష్టతను, దీని పద్ధతులను, ఆధ్యాత్మిక ప్రయాణంలో దీని ప్రాముఖ్యతను తెలుసుకుంటాం. మీకు దీక్ష పట్ల అవగాహన కలిగించి భక్తిని మరింతగా పెంచేందుకు ఈ దృశ్యమాలికను రూపొందించాం. Ayyappa Deeksha హిందూ పంచాంగం ప్రకారం కార్తీక మాసం నుండి మకర సంక్రాంతి వరకు శబరిగిరిలో వెలిసిన శివకేశవుల కుమారుడు మణికంఠుని అయ్యప్ప మాల ధరించి స్వామిని దర్శించుకుంటారు. నలభై ఒక్క రోజుల పాటు, అంటే ఒక మండలం, కఠినమైన నియమనిష్టలు, భక్తి శ్రద్ధలు అయ్యప్ప దీక్షను కొనసాగిస్తారు. ఈ సమయంలో నల్లని పంచలు, మెడలో రుద్రాక్షమాలలు, నుదుట గంధం, విభూతితో మనకు అయ్యప్ప భక్తులు కనిపిస్తారు. నలభై ఒక్క రోజుల దీక్ష తీసుకొని అయ్యప్పను పూజించే భక్తులను మనం స్వామి స్వామిగా సంబోధిస్తాం.